ధ్యానమిత్రులకు శుభోదయం. శ్రీ శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబా వారి దివ్య చరితము రెండవ రోజు. శ్వాస మీద ధ్యాస ధ్యాన స్థితిలో బాబా వారి సచ్చరితము లీలామృతము వింటూ తాజుద్దీన్ బాబా వారి కాన్షియస్తో పూర్తిగా కనెక్ట్ అయిపోదాం. డాక్టర్ కోజీ పేనాస్కర్, డాక్టర్ మజీద్ మాత్రమే కాక బాబా మహిమలను చూచిన వారు ఆసుపత్రిలో ఇంకా ఎందరో ఉన్నారు. తాజుద్దీన్ బాబాకు గొప్ప భక్తుడైన డాక్టర్ పేనాస్కర్ అనుభవం మరీ విచిత్రంగా ఉంటుంది. డాక్టర్ పేనాస్కర్ మొదట్లో పాట్నాలో వైద్య వృత్తిని అవలంబిస్తుండేవాడు. అయితే ఆయనకు ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టరుగా ఉద్యోగం చేయాలని కోరికగా ఉండేది. ఒకసారి గంగానదిలో స్నానం చేయడానికి వెళ్తుండగా డాక్టరు దృష్టి బ్రహ్మ వర్చస్సుతో ప్రకాశిస్తున్న ఒక బ్రహ్మచారి బాబా మీద పడింది. ఆయనలోని పవిత్రతకు ఆకర్షితుడైన డాక్టర్ కొంచెం సేపు ఆయనతో మాట్లాడాక తన కోరిక సఫలమయ్యేటట్లు ఆశీర్వదించమని, తనకు ప్రభుత్వ ఉద్యోగం లభించేటట్లయితే ఆయనను తీర్థయాత్రలకు తన ఖర్చు మీద తీసుకెళ్లగలని బ్రహ్మచారి బాబాను ప్రార్థించాడు. అతి త్వరలోనే అతడికి నాగపూర్ ఆసుపత్రిలో డాక్టరుగా ఉద్యోగం లభించింది. బ్రహ్మచారి బాబాకు వాగ్దానం చేసినట్లు డాక్టరు ఆయనను తీసుకొని తీర్థయాత్రలు చేశాడు. బ్రహ్మచారి బాబా అతనికి నాగపూర్లో ఉద్యోగం వచ్చినందుకు ఎంతో సంతోషించాడు. తీర్థయాత్ర పూర్తయ్యాక డాక్టర్తో పాటు ఆయన కూడా నాగపూర్ వచ్చారు. నాగపూర్ చేరగానే బ్రహ్మచారి బాబా డాక్టర్ను వెంటబెట్టుకుని పిచ్చాసుపత్రి గేటు వద్దకు నేరుగా వచ్చారు. అక్కడ నుంచొని ఆయన పెద్దగా, ఓ సోదరుడా తాజుద్దీన్, ఇదిగో ఇతడు మన పిల్లవాడు. ఇతనిని నీకు అప్పగిస్తున్నాను. ఇతని బాగోగులన్నీ ఇక మీదట నువ్వే చూడాలి అని చెప్పి అక్కడ చేరి ఇదంతా చూస్తున్న ప్రజలను, డాక్టరును ఆశ్చర్యంలో ముంచుతూ అక్కడే బ్రహ్మచారి బాబా అదృశ్యులయ్యారు. ఇది చూసి అందరూ నిశ్చేష్టులయ్యారు. వారంతా వింటూ ఉండగా ఆ సమయంలో ఆసుపత్రి లోపల ఒక చెట్టు కింద కూర్చుని ఉన్న తాజుద్దీన్ బాబా బ్రహ్మచారి బాబా మాటలకు సమాధానంగా, అవునవును, అలాగే, అతను మన కుటుంబంలోని వాడే, మనల్ని విడిచి అతనెక్కడికి పోతాడు?
అని తనలో తానే అనుకుంటున్నాడు. డాక్టర్ పేనాస్కర్ అసంఘటనకు ఆ మహాత్ములిద్దరి మధ్య జరిగిన అద్భుత సంభాషణకేగాక వారిద్దరూ ఇంతకు ముందు ఒకరికొకరు బొత్తిగా పరిచయం లేని వారని తెలిసి మరీ ఆశ్చర్యపోయాడు. కొంతకాలం గడిచాక తాజుద్దీన్ బాబా డాక్టర్ పేనాస్కర్ను పిలిచి సాకోరి వెళ్ళి షిరిడీ సాయి భక్తుడైన ఉపాసనీ మహారాజ్ దర్శనం చేసుకోమని చెప్పారు. ఉపాసనీ మహారాజును దర్శించాక తాజుద్దీన్ బాబా తనకు సరి అయిన సమయంలో చక్కటి సలహా ఇచ్చారని తలచారు పేనాస్కర్. ఈ విధంగా డాక్టర్ పేనాస్కర్ పీర్ సాహెబ్ బ్రహ్మచారి బాబా రూపంలో తాజుద్దీన్ బాబా ఉపాసనీ మహారాజుల ఆశీర్వచనాలతో అద్భుత రీతిన ఆధ్యాత్మికంగా ఉద్ధరింపబడ్డారు. ప్రఖ్యాతి వహించిన ఆ ముగ్గురు మహాత్ములు మూడు రకాలైన సాంప్రదాయాలకు చెందిన వారైనప్పటికీ ముగ్గురు కలిసి ఒకే వ్యక్తి పురోభివృద్ధికి బాధ్యత వహించారు. అందుకు వారికి వారి సాంప్రదాయ భేదాలు ఏమాత్రం అడ్డు రాలేదు. డాక్టర్ కాశీనాథరావు. డాక్టర్ మజీద్ పదవీ విరమణ తర్వాత డాక్టర్ కాశీనాథరావు నాగపూర్ పిచ్చాసుపత్రికి అధికారిగా నియమింపబడ్డారు. ఆయన హిందువు, ఆచారవంతులైన బ్రాహ్మణుడైనప్పటికీ తాజుద్దీన్ బాబాకు గొప్ప భక్తుడైనాడు. ఆయనకు బాబాతో గల అనుభవం వింటే ఎంతో ఆశ్చర్యానందాలు కలుగుతాయి. ఒకసారి డాక్టరు కాశీనాథరావు ఆసుపత్రిలోని ఒక గదిలో ఒక్కడే కూర్చొని ఉన్నాడు. అంతలో ఆయన ఎదురుగా తాజుద్దీన్ బాబా కూర్చొని కనిపించారు. ఇంతకు కొద్దిసేపు క్రితమే ఆయన తాజుద్దీన్ బాబా తాళం వేసి ఉన్న గదిలో ఉండడం చూశాడు. హఠాత్తుగా ఆయన తన గదిలో కనిపించేసరికి డాక్టర్కు ఆశ్చర్యంతో పాటు భయం కూడా వేసింది. దిగ్భ్రమ నుంచి ఆయన తేరుకోక మునింపే ఎక్కడి నుంచో సలామలేకుం బాబా తాజుద్దీన్ అనే వింతైన శబ్దము వినిపించింది. వెంటనే తాజుద్దీన్ బాబా వాలేకుం అల్సలాం అని సమాధానమిచ్చారు. అదే సమయంలో గోడలో నుంచి ఒక పెళ్ళ ఊడిపడి అందులో నుండి ఒక హస్తం బయటికి వచ్చింది. ముస్లింలు దానిని పంజా అంటారు. తాజుద్దీన్ బాబా ఆ చేతి దగ్గరకు వెళ్ళి ఆ చేతితో తన చేతిని కలిపారు. ఆశ్చర్యంతో డాక్టర్ ఇదంతా చూస్తుండగా ఆ చెయ్యి తాజుద్దీన్ బాబా కూడా అదృశ్యులైనారు.
వెంటనే డాక్టర్ కాశీనాథరావు తాజుద్దీన్ బాబా ఉండే గది దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి చూశారు. తాళము వేసిన గదిలో ప్రార్థనలో మునిగి ఉన్న తాజుద్దీన్ బాబాను చూసిన డాక్టర్ ఆశ్చర్యానికి అంతులేదు. ఆ విధంగా ఆధునిక శాస్త్రాన్ని అభ్యసించిన ఎందరో వైద్యులు ప్రతిరోజు బాబా చేసే ఏదో ఒక మహిమను చూసి ఆయనను తమ రక్షకుడిగా, ఉపకారిగా గుర్తించారంటే ఆశ్చర్యం లేదు. పక్షవాత రోగి తాజుద్దీన్ బాబా ప్రదర్శించిన అద్భుతమైన మహిమలకు అంతులేదు. ఒకసారి ఒక వృద్ధుడు తన అత్తగారిని తీసుకొని నాగపూరు వచ్చాడు. అతనికి పక్షవాతం వచ్చి ఒక చెయ్యి పూర్తిగా చచ్చుబడిపోయింది. ఆయన తాజుద్దీన్ బాబాను చూడడానికి పిచ్చాసుపత్రికి వచ్చాడు. ఆసుపత్రి ఆవరణలో ఒక వేప చెట్టు కింద మక్కా నుంచి వచ్చిన ఒక యాత్రికుని కలుసుకుని, అంత దూరం నుంచి ఇక్కడికి ఏం పని మీద వచ్చారని అడిగాడా వృద్ధుడు. అందుకు సమాధానంగా, ఆ హాజీ నన్ను తాజుద్దీన్ బాబా ఇక్కడకు రప్పించాడు. మక్కాలో ఆయన నాతో పాటు 21 రోజులు ఉన్నాడు. వారి ఆహ్వానం మీదే నేనిక్కడకు వచ్చాను అన్నాడు. ఇది వింటూ అక్కడే ఉన్న డాక్టర్ కాశీనాథరావు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా తాజుద్దీన్ బాబా పిచ్చాసుపత్రి దాటి ఎక్కడకు వెళ్ళలేదని, బాబాకు మక్కా వెళ్ళి 21 రోజులు గడిపేటంత అవకాశం ఎప్పుడూ రాలేదని ఆయనకు తెలుసు. సంభ్రమంలో మునిగిపోయిన డాక్టర్ కాశీనాథరావు పరుగున వెళ్ళి భక్తితో తాజుద్దీన్ బాబా కాళ్ల మీద పడ్డాడు. ఆయన కళ్ళ వెంట ధారగా నీళ్లు కారుతున్నాయి. అప్పుడు బాబా డాక్టరుతో, ఈ సంఘటనలను గురించి ఇతరులకు చెప్పి నన్ను కీర్తించకు అన్నారు. తాజుద్దీన్ బాబా ఆ పక్షవాతి రోగి చెయ్యి పట్టుకుని, ఓ, ఇది నిజమైన రోగం కాదే అన్నాడు. తాజుద్దీన్ బాబా రోగి చెయ్యి పట్టుకోగానే కొంచెం కొంచెంగా ఆ చెయ్యి వేడెక్కసాగింది. కొద్దిసేపు అలా పట్టుకున్న తర్వాత బాబా ఆ చేతిని గట్టిగా విదిలించి వదిలేశారు. వెంటనే ఆ వృద్ధుని చేతికి పూర్తి సామర్థ్యం వచ్చింది. బాబా అతనితో, దేవుడు చేతిని బాగు చేసినందుకు కృతజ్ఞతగా మక్కాయాత్ర చేసుకో అన్నారు. ఒకరోజు తాజుద్దీన్ బాబా దగ్గరకు ఒక పెద్ద మనిషి వచ్చాడు. వస్తూనే ఆయన బాబాకు నమస్కరించి, ఓ మహాత్మా, నా కూతురు ఆఖరు క్షణంలో ఉంది, దయచేసి ఆమెకు జీవితాన్ని ప్రసాదించండి అని దీనంగా ప్రార్థించాడు. బాబా ప్రశాంతంగా కొద్దిసేపు ఆ పెద్ద మనిషి ముఖంలోకి చూశారు. తరువాత కళ్ళు మూసుకొని కొద్దిసేపు సమాధిలోకి వెళ్ళారు. నెమ్మదిగా కళ్ళు తెరిచి అతనితో, నువ్వు ఇంటికి వెళ్ళు, ప్రమాదం తప్పిపోయింది, ఇప్పుడు నీ కూతురు క్షేమంగా ఉంది అన్నారు. ఆ పెద్ద మనిషి ఇంటికి వెళ్ళి చూడగానే తన కూతురు కూర్చొని ఏదో తింటూ ఉంది. బాబా ప్రదర్శించిన కరుణ పట్ల కృతజ్ఞతతో కరిగిపోతూ ఇంత త్వరలో అమ్మాయి ఎలా కోలుకుందని భార్యను అడిగాడు. అప్పుడు ఆమె బాబా దర్శనం కోసం వెళ్ళిన కొద్దిసేపటికి గుమ్మం ముందు ఒక పకీరు కనిపించాడని, ఆమె దుఃఖిస్తూ ఉండడం చూసి కారణం అడిగారని, పిల్ల పరిస్థితి ప్రమాదకరంగా ఉందని తెలుసుకొని లోపలికి వచ్చి రోగి మంచం మీద కూర్చొని ఆయన చేతితో ఒళ్ళంతా నిమిరి, ఇన్షా అల్లా, ఇప్పుడు వెంటనే రోగికి స్వస్థత చేకూరుతుందని చెప్పి వెళ్ళారని, ఆయన వెళ్ళిన కొద్దిసేపటికల్లా అమ్మాయి లేచి కూర్చొని తినడానికి ఏమైనా పెట్టమని అడిగిందని వివరంగా భర్తతో తెలిపింది. ఫోటో నుంచి బాబా అదృశ్యం. ఒకసారి బాబాను చూడడానికి అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ నుంచి విద్యార్థుల బృందం వచ్చింది. వారంతా జట్టుగా కలిసి బాబాతో ఫోటో తీసుకున్నారు. ఆ విద్యార్థులను ఆశ్చర్యంలో ముంచుతూ ఆ ఫోటోలో మిగతా అందరి బొమ్మలు స్పష్టంగా పడగా తాజుద్దీన్ బాబా బొమ్మ మాత్రం ఎక్కడా కనిపించలేదు. కానుకలు. బాబా చేసే అటువంటి లీలలకు లెక్కే లేదు. తిరుగులేని ఆయన ఆశీర్వచనం కోసం రోజూ ఎందరో భక్తులు పిచ్చాసుపత్రికి వచ్చేవారు. వారంతా బాబా దర్శనం కోసం బారులు తీరి వరుసలో నుంచునేవారు. వారాయనకు బట్టలు, పండ్లు, మధురమైన వంటకాలు, బీడీలు, నస్యము ఎవరి తాహతకు బట్టి వారు సమర్పిస్తుండేవారు. బాబా వాటిని తన చేతితో తాకి తిరిగి వారికే ఇచ్చేసేవారు. లేదా ఆ గుంపులో తనకెవరికి బుద్ధి పుడితే వారికి ఇచ్చేవారు. తాజుద్దీన్ బాబా దివ్య శక్తులు చూశాక ఆయన భక్తుడైన పెద్ద పెద్ద డాక్టర్లు ఆయనను మిగతా రోగుల వలె కాక ప్రత్యేకంగా చూసేవారు. మిగతా రోగులు తప్పనిసరిగా చేయవలసిన శారీరక శ్రమను బాబా గారి చేత చేయనిచ్చేవారు కాదు. ఆయన గదికి వారు తాళం కూడా వేసేవారు కాదు. కానీ బాబా అందుకు అనుమతించక అందరితో పాటు తను కూడా పనులలో పాల్గొనేవారు. తన గదికి ఆయనే కోరి తాళం వేయించుకునేవారు. మిగతా రోగుల నుండి ప్రత్యేకంగా తనను చూడడానికి ఆయన ఆసుపత్రి సిబ్బందిని అనుమతించేవారు కాదు.
ఆసుపత్రి సిబ్బంది ప్రవర్తన బాబా పట్ల ఇలా ఉండగా అప్పటి ప్రభుత్వం మాత్రం వేరే దృష్టితో చూసింది. ఆయన ఆశీర్వచనాలు పొంది తమ కోరికలు తీర్చుకోవడానికి ఎందరో ఆంగ్లేయులు కూడా బాబా దగ్గరకు వస్తున్నప్పటికీ ప్రభుత్వం బాబాను చూడడానికి వచ్చే వారి నుండి పన్ను వసూలు చేయడానికి నిశ్చయించింది. బాబా భక్తులైన ఆంగ్లేయులు. నాగపూర్కు చీఫ్ కమిషనర్ అయిన కర్నల్ రో అనువారు బాబా భక్తులైన ఆంగ్లేయుల్లో ముఖ్యులు. పెద్ద హోదాలో ఉద్యోగం చేస్తున్నవారు కూడా బాబా దర్శనార్థం వస్తుండేవారు. ఎక్స్ట్రా అసిస్టెంట్ కమిషనర్ అయిన హాఫీజ్ విలయతుల్లా ఖాన్, నాగపూర్ పట్టణ పోలీసు సూపరింటెండెంట్గా ఉన్న మిస్టర్ మోతీ అనేవారు కూడా బాబాకు ముఖ్య భక్తులు. నాగపూర్ మహారాజా అయిన రఘోజీరావు భోన్స్లే బాబా దగ్గరకు తరచూ వచ్చేవారు. వీరంతా తమ వ్యక్తిగత సామాజిక సమస్యల పరిష్కారం కోసం వచ్చి తాజుద్దీన్ బాబా ఆశీర్వచనాలు పొందేవారు. నాగపూర్ మహారాజ్ ఔదార్యం. తాజుద్దీన్ బాబా పిచ్చాసుపత్రిలో ఉండడం సమంజసంగా లేదని ఆయనను బయటకు తీసుకువెళ్ళి సరి అయిన స్థానంలో ఉంచాలనే ఆలోచన మొదటిసారిగా నాగపూర్ మహారాజైన రఘోజీరావు భోన్స్లేకు కలిగింది. ఆయన ఆసుపత్రి వారికి 2000 రూపాయలు చెల్లించి బాబాను పిచ్చాసుపత్రి నుంచి తన స్వంత భవనానికి తీసుకువెళ్లారు. 1908వ సంవత్సరంలో. అంతటితో తాజుద్దీన్ బాబా 16 సంవత్సరాల పాగల్ఖానా జీవితం ముగిసింది. ఆ మహారాజు సకర్దరాలో ఉన్న లాల్ కోటి అనే భవనంలో తాజుద్దీన్ బాబాను ఉంచి ఆ భవనాన్ని ఆయన ఉపయోగార్థమే వదిలేశారు. అంతేగాక బాబా వాడుకోవడానికి ఒక గుర్రాల బగ్గీని, ఆయన సేవకులుగా కొందరు పహిల్వాన్లు నియమించారు. తరచూ ఆయన కూడా బాబా దర్శనార్థం వచ్చేవారు. కానీ రాజులకు రాజైన ఆ మహాత్ముడు నియమం తప్పక ఫకీర్ ధర్మాలనే పాటించేవారు. లాల్ కోటిలో బాబా జీవితం. లాల్ కోటిలో ఉండగా బాబా ఎక్కువ సమయం సమాధిలో గడిపేవారు. ఉదయమే నిద్రలేచి భవనంలో నుంచి వెళ్ళి మధ్యాహ్నం 2 గంటల సమయంలోనో లేక సాయంత్రమో తిరిగి వచ్చేవారు. ఎప్పుడు ఆయన చుట్టూ చుట్టుపక్కల వాళ్ళు, దూర ప్రదేశాల నుంచి వచ్చేవారు పూలదండలు, వివిధ నైవేద్యాలు పట్టుకొని ఉండేవారు. ప్రతిరోజు అక్కడ పండుగే. ఆయన తిరిగే త్రోవలన్నింటిలోనూ రకరకాల దుకాణాలు వెలిశాయి. బాబా ముందు వాద్యగాళ్ళు, వివిధ కళాకారులు ప్రదర్శనలిచ్చి ఆయన ప్రశంసలను అందుకునేవారు. బాబా ఎక్కడికి వెళితే అక్కడికి భక్తులంతా వెంబడించేవారు. చివరికి నాగపూర్ అడవులలోనైనా సరే ఆయనను వదిలేవారు కాదు. వందలాది మంది ప్రజలు పళ్ళేలలో పెట్టుకొని ఆయనకు నైవేద్యాలు తెచ్చేవారు. అందులో ఏదో ఒక పళ్ళెంలో నుంచి ఆయన కొంచెంగా తీసుకుని రుచి చూసి భక్తులకు తృప్తిని పరిచేవారు. మిగతా పదార్థాలన్నీ ప్రత్యేకించి అనాథలకు, పేదవారికి పంపేవారు. తాజుద్దీన్ బాబా ఎప్పుడు ఒకటే పొడుగైన లాల్చీనో లేకపోతే పొడుగాటి చొక్కానో తొడుక్కునేవారు. డాక్టర్ అబ్దుల్ మజీద్ ఖాన్ బాబాకు గొప్ప భక్తుడు. డాక్టర్ కాశీనాథరావు తాజుద్దీన్ బాబాకు హిందూ దేవుళ్లకు చేసినట్టే పూజలు చేసేవాడు. ఆయన శిరస్సుపై పూలనుంచేవాడు, నుదుటిన గంధం రాసేవాడు. ఇటువంటి ఉపచారాలను ఎన్నో చేసేవాడు. ఆయన అలా చేస్తుంటే తాజుద్దీన్ బాబా ఎప్పుడూ అడ్డు చెప్పేవారు కాదు. బాబా రాజభవనాన్ని వదిలి వాకి వెళ్ళటం. ఫకీరైన తాజుద్దీన్ బాబా రాజభవనంలో నివసించడానికి ఎంత మాత్రం ఇష్టపడలేదని చెప్పాలి. కానీ మహారాజు రాఘోజీరావు మరీ మరీ ప్రార్థించిన మీదట ఆయన కొంతకాలం రాజభవనంలో నివసించడానికి అంగీకరించారు. రాజభవనంలో సకల సదుపాయాలు ఉన్నప్పటికీ ఆయన నేల మీదే నిద్రించేవారు. తీవ్రమైన ఎండల్లో కూడా ఆయన కాళ్లకు చెప్పులు లేకుండా నడిచేవారు. నిజానికి ఆ రాజభవనం కూడా బాబా తాజుద్దీన్కు ఒక కారాగారం లాంటిదే. ఆయన నాగపూర్ అడవులలో స్వేచ్ఛగా తిరుగుతూ నిజమైన పకీరు జీవితాన్ని గడపటాన్నే కోరుకునేవారు. ఒక రోజున తాజుద్దీన్ బాబా రాజభవనాన్ని వదిలి నేరుగా నాగపూర్కు 16 మైళ్ళ దూరాన ఉన్న వాకి అనే గ్రామానికి వెళ్ళారు. అక్కడ పటేల్ అయిన కాశీనాథరావు బాబాను ఆహ్వానించి ఆయనను సేవించాడు. వాకి ప్రజలు ఆయన్ను ఎండల్లో, వానల్లో, చలిలో తిరుగుతుండడం, కాళ్లకు జోళ్లు లేకుండా ఆయన నడుస్తుండడం చూస్తుండేవారు.
ఆయన చొక్కా వానలో తడిస్తే అది ఆయన ఒంటి మీదే ఎండిపోయేది. సకర్దరాలో లాగానే ఇక్కడ కూడా బాబా అనేక మహిమలు చూపారు. వాకీలో ఉండగా బాబా అక్కడ ఒక మామిడి చెట్టుకు ఆసుపత్రి అని పేరు పెట్టారు. రోగ నివారణ కోసం వచ్చే వారందరినీ ఆయన ఆ మామిడి చెట్టు కింద కూర్చోమని, అక్కడ మట్టినే మందుగా ఉపయోగించమని చెప్పేవారు. అలా చేస్తే వ్యాధులు తప్పనిసరిగా నివారణ అయ్యేవి. ఒక ప్రదేశాన్ని బాబా మసీద్ అని పిలిచేవారు. ఆధ్యాత్మిక అభివృద్ధి కోరి వచ్చే భక్తులను అక్కడ కూర్చొని ప్రార్థన చేయమనేవారు. అక్కడ ఆ మసీదులో కూర్చొని పాప పరిహారం చేసుకున్న వారిలో పార్సీ మహాత్ముడైన మెహర్ బాబా, అహ్మద్ నగర్ గొప్ప మహాత్ముడు, షిరిడీ సాయి భక్తుడు అయిన ఉపాసనీ మహారాజ్ ముఖ్యులు. తాజుద్దీన్ బాబా అక్కడే ఉన్న ఇంకొక ప్రదేశాన్ని న్యాయస్థానం అనేవాడు. కోర్టు గొడవల్లో కానీ లేక ఏదైనా చట్ట సంబంధమైన వ్యవహారాల పరిష్కారం కోసం కానీ వచ్చే భక్తులను ఆయన ఆ న్యాయస్థానంలో కూర్చోమనేవాడు. భక్తుల సమస్యలు అక్కడ కూర్చుంటే చాలు పరిష్కారం అయ్యేవి. ఆయన అక్కడ ఒక ప్రదేశానికి స్కూలు అని పేరు పెట్టారు. పరీక్షలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యేటట్లు ఆశీర్వదించమని అడిగేవారిని బాబా ఆ బళ్ళో కూర్చోమనేవారు. పేరు బాబా సకర్దరాలోని వాకీలోను ఉండగా చేసిన లెక్కకు మించిన మహిమలన్నింటిలోనూ చనిపోయిన వారిని బ్రతికించడం, నివారణ చేయడం, ఎవరి వల్ల కాని వ్యాధులను నివారించడం ఆశ్చర్యం గొలిపేలాగా ఉంటాయి. అటువంటి సంఘటనలన్నిటిలోకి ఖ్యాతి చెందిన లీల బాబా షేరు అనే పెంపుడు కుక్కను బ్రతికించడం. ఆ కుక్క బాబాలోని గొప్పతనాన్ని గుర్తించి తన కాలాన్ని బాబా సేవలోనూ భక్తుల సేవలోనూ గడిపేది. ప్రతిరోజు షేరు రైలు వచ్చే సమయానికి ఖచ్చితంగా రైల్వే స్టేషన్కి వెళ్ళేది. అక్కడ నుండి బాబా దర్శనార్థం వచ్చే యాత్రికులను నేరుగా బాబా ఉన్న చోటుకు చేర్చేది. బాబా ఒక్కొక్కప్పుడు వాకీలో ఉండేవారు, లేదా చుట్టుపక్కల అడవులలో ఎక్కడో తిరుగుతుండేవారు. భక్తులు ఆయన జాడ తెలియక బాధపడకుండా షేరు వారిని నేరుగా ఆయన ఉన్న చోటికి చేర్చేది. షేరు బ్రతికి ఉన్నంతకాలము నియమం తప్పక ప్రతిరోజు ప్రతి రైలు దగ్గరకు వెళ్ళేది. భక్తులందరూ రైలు దిగగానే ముందు షేరు కోసం చూసేవారు, నేరుగా దాని వంటే వెళ్ళేవారు.
ఒకసారి ఒక భక్తుడు వాకీలో రైలు దిగాడు. అలవాటు ప్రకారం ఆయన షేరు కోసం చూశాడు. కానీ షేరు ఎక్కడా కనిపించలేదు. తరువాత ఆయన మరో యాత్రికులతో కలిసి తాజుద్దీన్ బాబా దగ్గరకు బయలుదేరాడు. త్రోవలో వారంతా షేరు గురించే మాట్లాడుకుంటూ ఈరోజు అది స్టేషన్కు రాకపోవడం వింతగా ఉందని అనుకోసాగారు. వారు వెళ్ళిన సమయానికి తాజుద్దీన్ బాబా ఆయన కుటీరంలో లేరు. ఆ భక్తులు ఆయన కోసం అడవులలో కొంత దూరం వెదకవలసి వచ్చింది. షేరు ఉంటే వారిని నేరుగా బాబా దగ్గరకు తీసుకువెళ్ళేది. వారికి అడవులలో తిరిగే శ్రమ తప్పేది. షేరు లేని లోటు వారికి బాగా తెలిసింది. అడవులలో బాబా కోసం వెతుకుతుండగా వారు షేరు మృత కళేబరాన్ని చూసి నివ్వెరపోయారు. అది చూసి వారికి విపరీతమైన దుఃఖం కలిగింది. చివరకు వారెలాగో బాబాను కలుసుకొని ఏడుస్తూ షేరు నిర్జీవంగా పడి ఉన్న సంగతి ఆయనకు చెప్పారు. ఇది విన్న తాజుద్దీన్ బాబా, షేరు చనిపోవడం అసంభవం, రండి పోయి చూద్దాము అని భక్తులందరితో కలిసి షేరు పడి ఉన్న చోటికి వచ్చాడు. ఆయన షేరు మృతదేహాన్ని ఒక బట్టలో ఉంచమని భక్తులలో ఒకరిని కోరారు. తరువాత ఆయన ఒక పొడుగాటి చొక్కాను ఆ బట్టపై కప్పారు. అందరూ కలిసి ఆ బట్టను తీసుకుని బాబా కుటీరానికి బయలుదేరారు. కానీ కొంత దూరం నడిచారో లేదో బుట్టలో నుంచి షేరు క్రిందకు ఒక దూకు దూకి అందరూ తెల్లముఖాలు వేసుకు చూస్తుండగా తన యజమాని అయిన తాజుద్దీన్ బాబా దగ్గరకు వెళ్ళి తన విశ్వాసాన్ని ప్రకటించసాగింది. తర్వాత షేరు కొంతకాలం జీవించింది. అది చనిపోయినప్పుడు తాజుద్దీన్ బాబా దాని మృతదేహంపై తన తెల్లని చొక్కాను కప్పి సమాధి చేయించారు. ఇప్పటికీ ఆ సమాధి అందరూ దర్శించడానికి వీలుగా భద్రపరచబడింది. కుక్క కరిచిన వారు ఆ సమాధిని దర్శించి షేరుకు చెప్పుకుంటే వారు ఆ బాధ నుంచి నివారణ పొందుతున్నారు. గిరిజాబాయి. బాబా గిరిజాబాయిని బ్రతికించడం బహుళ ప్రచారంలోకి వచ్చిన లీలలలో ఒకటి. గిరిజాబాయి అనే ఆమె భయంకరమైన వ్యాధితో బాధపడుతూ ఉండేది. ఎన్నో చికిత్సలు నిష్ఫలం కాగా ఆమె రోగ నివారణ కోసం తాజుద్దీన్ బాబాను సేవిస్తూ ఉండేది. ఒకరోజు కాశీనాథరావు పటేల్ మనుష్యులు ఆమె తన కుటీరంలో జీవం లేకుండా పడి ఉండడం చూసి పటేల్తో ఆ విషయం చెప్పారు.
కాశీనాథరావు పటేల్ గిరిజాబాయి చనిపోయిన విషయం చెప్పి ఆమెను దహనం చేయించమంటారో లేక సమాధి చేయించమంటారో కనుక్కుని రమ్మని తాజుద్దీన్ బాబా దగ్గరకు మనిషిని పంపాడు. ఆ సమయంలోనే తాజుద్దీన్ బాబా గిరిజాబాయికి టీ ఇచ్చి రమ్మని తన భక్తులలో ఒకరిని గిరిజాబాయి కుటీరానికి పంపారు. ఇద్దరు వ్యక్తులు దోవలో కలుసుకున్నారు. పటేల్ పంపిన వ్యక్తి టీ తీసుకువెళుతున్న భక్తునితో ఇంకా టీ తీసుకుపోయే శ్రమ అవసరమని అనవసరమని గిరిజాబాయి ఇంతకు ముందే చనిపోయిందని చెప్పాడు. కానీ బాబా యందు అచంచల విశ్వాసం గల భక్తుడు ఆ మాటలను నమ్మక టీ తీసుకుని గిరిజాబాయి కుటీరానికి వెళ్ళాడు. అక్కడ గిరిజాబాయి నిజంగానే చనిపోయి ఉంది. ఆమె చుట్టూ చేరి ముగ్గురు నలుగురు స్త్రీలు శోకాలు పెడుతూ దుఃఖిస్తూ ఉన్నారు. విచారకరమైన ఆ సన్నివేశాన్ని నుంచి తేరుకుంటూ ఆ టీ తెచ్చిన వ్యక్తి నెమ్మదిగా గిరిజాబాయి శవాన్ని సమీపించి తాజుద్దీన్ బాబా టీ పంపారని ఆ మృత శరీరంతో 3 సార్లు బిగ్గరగా చెప్పాడు. ఆశ్చర్యకరంగా గిరిజాబాయి తాజుద్దీన్ బాబా పేరును ఉచ్చరిస్తూ తనలో జీవత్వ లక్షణాలను ప్రకటించి నెమ్మది నెమ్మదిగా ఆ భక్తుడు నోట్లో పోస్తున్న టీని చప్పరిస్తూ తాగేసింది. కొంచెం సేపట్లోనే ఆమె లేచి కూర్చొని తాజుద్దీన్ బాబా ఎక్కడా అని అడుగుతూ కుటీరం నుంచి బయటికి వచ్చింది. ఆ సంఘటన చూసి అక్కడ చేరిన వారందరూ నిర్ఘాంతపోయారు. ఇంతలో తాజుద్దీన్ బాబా అక్కడికి రాగానే వచ్చారు. బాబా ఆమెతో భగవంతుని కీర్తిస్తూ పాటనొకదానిని పాడమని చెప్పారు. ఆమె అత్యంత మధురంగా గానం చేసింది. ఈ సంఘటన దావానలంలాగా పట్టణమంతా క్షణంలో పాకిపోయింది. తరువాత గిరిజాబాయి చాలా సంవత్సరాలు జీవించి సహజ స్థితిని పొందింది. ఇలాగే బాబావారి సాంగత్యంలో, మౌనంలో, శూన్యంలో ధ్యానం చేసుకుంటూ ఉందాం. ఎంతసేపు వీలైతే అంతసేపు ధ్యాన స్థితిలో కొనసాగుదాం.